ప్రస్తుతం టీ ట్వంటీ వరల్డ్ కప్లో భారత జట్టు సూపర్ ఎయిట్కి అయితే చేరుకుంది. అయితే ఇక సూపర్ ఎయిట్కి చేరుకున్న తర్వాత టీమిండియాతో పాటు Australia, South Africa, West Indies జట్లు కూడా సూపర్ ఎయిట్కు అధికారికంగా అడుగుపెట్టేశాయి. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే జూన్ పద్దెనిమిదితో గ్రూప్ దశ ముగిసిపోతుంది. అయితే అనంతరం సూపర్ ఎయిట్కు చేరిన ఎనిమిది జట్లను గ్రూప్ వన్గా, గ్రూప్ టూలుగా నాలుగు జట్లు చొప్పున విభజిస్తారు. జూన్ పంతొమ్మిది నుంచి సూపర్ ఎయిట్ మ్యాచ్లు ఆరంభం కానున్నాయి. టీమిండియా సూపర్ ఎయిట్లో ఏ జట్లతో తలపడే అవకాశం ఉందనేది ఇప్పుడు తెలుసుకుందాం. అయితే టోర్నీ ఆరంభానికి ముందే ఐసీసీ కొన్ని నిబంధనలు అమలు చేసింది. గ్రూప్ ఏలో ఏ వన్ స్థానాన్ని భారత్కు, ఏ టూ స్థానాన్ని పాకిస్తాన్కు కేటాయించింది. అయితే ఈ రెండు జట్లు టాప్ టూలో ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ భారత్ గ్రూప్లో రెండో స్థానంలో నిలిచినా సూపర్ ఎయిట్కు ఏ వన్ హోదాలో వెళ్తుంది. ఒకవేళ పాకిస్తాన్ సూపర్ ఎయిట్కు క్వాలిఫై కాకపోతే ఏ టూగా అమెరికా సూపర్ ఎయిట్కు చేరిపోతుంది. ఇక గ్రూప్ బిలో ఆస్ట్రేలియా టాపర్గా గెలిచిన బీ టూగానే సూపర్ సూపర్ ఎయిట్కు చేరుతుంది. బీ వన్ స్థానాన్ని కనుక మనం చూసినట్టయితే ఇంగ్లాండ్కు కేటాయించింది. ఒకవేళ ఇంగ్లాండ్ సూపర్ ఎయిట్కు క్వాలిఫై కాకపోతే స్కాట్లాండ్ బీ వన్ హోదాలో సూపర్ ఎయిట్కు చేరుతుంది. ఇక ఈ లెక్కన చూసుకుంటే గ్రూప్ వన్లో భారత్, ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్ జట్లు ఉండగా నాలుగో టీంలో నెదర్లాండ్స్, బంగ్లాదేశ్లో ఒక జట్టు ఉంటుంది, అంటే నాలుగో స్థానం. ఈ లెక్కన టీమిండియా సూపర్ షెడ్యూల్ గురించి చెప్పాలి అంటే జూన్ ఇరవైన భారత్ తన తొలి సూపర్ ఎయిట్ మ్యాచ్ను ఆడుతుంది. బార్బడోస్ వేదికగా ఈ మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్తో భారత్ తలపడచ్చు. అనంతరం ఇరవై రెండు బంగ్లాదేశ్ లేదా నెదర్లాండ్తో యాంటిగ్వా వేదికగా టీమిండియా రెండవ సూపర్ ఎయిట్ మ్యాచ్ ఆడుతుంది. ఇక ఈ నెల ఇరవై నాలుగున వన్డే ప్రపంచ కప్ ఛాంపియన్ అయిన ఆస్ట్రేలియాతో భారత్ ఆడుతుంది. ఇక సెయింట్ లూయిస్ వేదికగా ఈ మ్యాచ్ జరగనుండగా టీమిండియా సెమీఫైనల్కు చేరాలంటే గ్రూప్ వన్లో తొలి రెండు స్థానాల్లో నిలవాల్సి ఉంటుంది. ఇక జూన్ ఇరవై ఏడు ఏడున సెమీఫైనల్ మ్యాచ్లు జరుగుతాయి. రెండు సెమీఫైనల్ మ్యాచ్లు ఒకే రోజు జరుగుతాయి. ఇక ఇరవై తొమ్మిదిన మ్యాచ్ జరగబోతోంది. బ్రిడ్జ్టౌన్ వేదికగా తుది పోరుకు సిద్ధంగా.